Karthika masam సోమవారం నాడు deepotsavam మన గుళ్ళో ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకుంటానండి.
అంతేనా?
అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మూడో సోమవారం అండి. ప్రతి సంవత్సరం లాగానే Karthika masamలో మా గుడిలో deepotsavam జరుగుతూ ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పూట మేము వెళ్ళి దీపాలన్నీ అలంకరించి అందులో నూనె ఒత్తి వేసి ఉంచుతాము. కిందేమో డమరుకం, మధ్యలో శివుడు, శివలింగం అండి. తర్వాత త్రిశూలం. ఇలా అలంకరించి చక్కగా నూనె పోసేసి దీప ఒత్తులు వేసేసి వాళ్ళు వచ్చిన భక్తులు వెలిగించుకోవటానికి వీలుగా అరేంజ్ చేసి పెడతామండి. మొత్తం ఇలా అరేంజ్ చేశాక మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోయి సాయంకాలం అనౌన్స్ చేసామండి, 6ంటికి భక్తులందరూ రావాలని. నేను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం ఒక అదృష్టంగా భావిస్తానండి. ఏదో తెలియని అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుందండి ఈ సేవలో. అన్నిట్లోనూ నూనె వడ్డించి దేంట్లో అన్నా నూనె వేయలేదేమోనని మళ్ళీ ఒకసారి అన్నీ చెక్ చేసుకుని లేని పోయని చోట చక్కగా నూనె వడ్డించామండి. సాయంకాలం 6ంటికి అందరూ భక్తులు వచ్చి వెలిగించుకున్నారండి. చూసారా, ఇది శివలింగ ఆకారం అండి. ఎంత బాగుందో చూసారా, కన్నుల పండగేనండి. ఇది త్రిశూలం అండి.
ఇది డమరుకం. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. కన్నుల పండుగగా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు అందరికీ అవకాశం ఇచ్చారండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దీపం వెలిగించాలని. తర్వాత కొంతమంది చక్కగా ఫోటోలు కూడా తీసుకున్నారండి. నేను వెలిగించేసి వచ్చేసానండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. Karthika masam అంటేనే దీపాల పండగ అండి. ఎక్కడ చూసినా దీపాలు. గుడి ఆవరణ అంతా దీపకాంతులతో ప్రజ్వలిల్లిపోయిందండి. అసలు ఎంత కన్నుల పండగగా ఉందంటే వర్ణనాతీతం అండి. ఇదండి ఇవాల్టి నా వీడియో. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటాను. ఆ శివుడి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కామెంట్ కూడా పెట్టండి, ఎలా ఉన్నది నా వీడియో అన్నది. Thank you.